Please do subscribe to Prajabheri News Channel.
అవుతుంది, సైట్ ప్రొటెక్షన్ అవుతుంది, అది చేయండి. సో ఈ ఇష్యూస్ కూడా మీరు చెప్పండి. లాస్ట్ ఐటమ్ ఇందిరమ్మ ఇల్లు. ఈ రోజుకి ఈ నాలుగిట మీద ఒక వరుసగా 3-4 వారాలు ఫోకస్ చేద్దాం. కొంత ప్రోగ్రెస్ వచ్చిన తర్వాత కొత్త టాపిక్స్లోకి వెళ్దాం. తెలుస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మనం ఇదే యూటిలైజ్ చేసుకోలేదు కాబట్టి ఇంకో నెల ఆగొచ్చు, కానీ ఇంకో నెల అయినాక మనం ఒక్కళ్ళం చేయకుంది కాబట్టి మీరు మిగతా అన్ని కూడా ఎట్ ఎనీ కాస్ట్ బ్యాలెన్స్ 3,500కి శాంక్షన్ చేసుకోవాలి. అది అయ్యేదాకా వెంటబడాలి. ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకు వచ్చే బెనిఫిట్ కంటే మన అన్నారు తెలియదు, మాకు కావాలి, మాకు ఎలిజిబిలిటీ ఉంది, బట్ మాకు తెలియదు ఉన్నారు 16. ఓకే, వెళ్ళి చూస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇంతకుముందు రిజెక్ట్ అయినాయి కానీ కొత్తవి కానీ తీసుకోండి. దాంతోపాటు ఇంకా డివిజన్స్ లోపల మీరు దయచేసి ఎగ్జాస్ట్ చేసుకోండి. ఆప్షన్ ఎగ్జాస్ట్ చేసుకుంటే ఎక్కువ కన్స్ట్రక్షన్ చేస్తే మీ దగ్గర నుండి నెక్స్ట్ అయినా డిమాండ్ రాదు. ఏదో ఒక రోజు మీరే వార్డ్ ఆఫీసరు, మీరే కట్టియాలి. మీ డివిజన్లో ఉన్న అందరూ అర్హులకు అయ్యేదాకా ఈ స్కీమ్ ఆగదు. చేయండి, లోకల్ వాట్సాప్ గ్రూపులలో సర్క్యులేట్ చేయండి, వెళ్ళిన కాడ మాట్లాడండి జనాలతో. మాట్లాడితే మీకు వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదైనా ఒపీనియన్ చెప్తూ ఉంటారు. ఇంకెవరైనా అర్హులు ఉన్నారా అంటే చెప్తారు. ఎవరైనా కావాలని పక్కకు పెట్టిన అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇష్టం లేదు నేను పక్కెట్టినా అనుకోండి, నాతోనే మీరు మాట్లాడండి. ఏమన్నంటే మనకు ఫోటోలే శాంక్షన్ రాలేదు, పోటీయే లేదు, మనమే అడుగుతున్నాము, అలాంటప్పుడు అలాంటి పక్కకు పెట్టుడు ఎందుకని మాట్లాడి కన్విన్స్ చేసి తీసుకోండి. లేదంటే కమిషనర్కి చెప్పండి. అది కూడా కాదు అని అంటే ఎలిజిబుల్ ఉన్నారు but so and so problem ఉందని నాకైనా చెప్పండి. సో ఇవి 4 టాపిక్స్. దీని గురించి మనము వార్డు వారికి వెళ్దామా? Otherwise subject.
Ward number 20 తీసుకున్నాం సార్ ఒక హెల్త్ అందులో హౌస్ హోల్డ్స్ 1120 ఉన్నాయి సార్.